రాజ్యాంగాన్ని మార్చడం అంటే రిజర్వేషన్లను ఎత్తేయడమే అన్నారు రాహుల్ గాంధీ. కేంద్రంలో అధికారంలోకి వస్తే తెలంగాణలో ఇచ్చిన హామీలను దేశమంతా అమలు చేస్తామన్నారు.
దేశంలో రాజ్యాంగాన్ని మార్చే కుట్ర జరుగుతోందని ఆరోపించారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. తెలంగాణలో నిర్మల్ అలంపూర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన రాహుల్ గాంధీ బీజేపీపై మండిపడ్డారు. బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తుందని, రాజ్యాంగాన్ని మార్చడం అంటే రిజర్వేషన్ ఎత్తివేయడమేనని చెప్పారు. మోదీ తన స్నేహితుల కోసం పదహారు లక్షల కోట్ల రూపాయల రుణాల్ని మాఫీ చేశారని ఆరోపించారు ఆయన. తెలంగాణలో ఇచ్చిన అన్ని హామీలని అమలు చేశామన్న రాహుల్, కేంద్రంలో తమ అధికారంలోకి వస్తే తెలంగాణలో ఇచ్చిన హామీలను దేశమంతా అమలు చేస్తామని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి మహిళ అకౌంట్లో ఏడాదికి లక్ష రూపాయలు వేస్తామన్నారు.
दलितों के लिए, आदिवासियों के लिए, गरीब जनरल कास्ट के लिए, माइनॉरिटीज के लिए जाति जनगणना जो हमने तेलंगाना में किया है और पूरे हिंदुस्तान में हम करने जा रहे हैं।
మోదీ నిరుద్యోగుల్ని పట్టించుకోలేదని విమర్శించిన రాహుల్, తాము అధికారంలోకి వస్తే నిరుద్యోగులకు ఉద్యోగాన్ని హక్కుగా మారుస్తామన్నారు. కేంద్రంలో ముప్పై లక్షల ఖాళీల్ని వెంటనే భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. తెలంగాణలో పోడు భూముల సమస్యను త్వరలోనే తీరుస్తామన్నారు రాహుల్ గాంధీ. బీఆర్ఎస్ సర్కారు ఆదివాసుల్ని పట్టించుకోలేదని, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే దేశవ్యాప్తంగా కులగణన చేసి తీరుతామన్నారు రాహుల్.